హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను అందరినీ. చాలా రోజులు అయింది వీడియో తీసి, నాకైతే కొద్దిగా బాగోక తీయలేకపోయాను. ఇంకోటి ఫోన్ కూడా పోయింది, దానివలన తీయలేదు. ఇక చూడండి, వలేసాము నైటు. ఇక రొయ్యలు అలా వలేసే పరిస్థితి వచ్చింది. రేట్లు రైతులు చాలా పాపం నలిగిపోతున్నారు. వంద కౌంటు, తొంభై కౌంటు, రెండు వందల లోపు నూట ఎనభై రూపాయలు ఉంటే ఏం చేస్తారు? ఏమి లేక ఇక చూడండి, మా రాజుగారు నైట్ వలేసి ఏలూరు మార్కెట్లో అమ్ముతున్నామండి రొయ్యలు అయ్యి. చూడండి, ఈ టన్ను మేత వచ్చి లక్ష రూపాయలు. ఇవాళ మరి ఎలా పట్టాలి, ఎలా చేయాలి? కూలోడు వస్తేనేమో వెయ్యి రూపాయలు ఇసురాళ్ళు వేసే వాళ్ళకి. మరి దాన్ని బట్టి ఎలా పట్టాలి, ఎలా చేయాలి, ఏంటన్నది కూడా పాలు పోతలేదు. రేట్లు బాగా డౌన్గా ఉన్నాయండి. ఎందుకంటే మరి అలా ఉంది. ఇగో మేమే రాజుగారు వేయమన్నారని వేస్తున్నాము, కూరలు తీసుకోండి వేసి అని అన్నారు. కానీ వేసాక కొద్దిగా ఎక్కువ పడితే ఏలూరు పంపించేసామండి. ఈ రొయ్యలు ఉన్నాయి, కొద్దిగా పడ్డాయి. గురకలు రొయ్యలు చాలా సిరిసగం కింద పడుతున్నాయి ప్రజెంట్ అయితే. ఇక అది అలా ఏస్తున్నారు చూడండి గురకలు. నాగేంద్ర, రవి వీళ్ళందరూ ఏరుతున్నారు. మామూలుగా ఏసీ అయితే రాలేదు, ఒంట్లో బాగాలేదని అందరూ. ఇక గురకలు ఏరనా వద్దా, ఏరనా వద్దా అని అంట. రవి అయితే ఒక పక్కన ఫోన్తో మాట్లాడుకుంటా ఏరుతూ ఉంటున్నాడు. చూడండి, రవి కింద కూర్చున్నాడు, నాగేంద్ర చీకట్లు ఏరుతున్నాడు. టైం ఏడున్నర అయిపోతుంది ఆల్రెడీ, ఇంకా అవ్వలేదు. ఏ టైం అవుద్దో, తొమ్మిది అవుద్దేమో అయ్యేటప్పటికి. ప్రజెంట్ అయితే లైట్ పెట్టుకుని వేస్తున్నాం. అదిగో రవి చూడండి, ఫోన్ సందకాడ మొదలెట్టాడు, ఇంకా అవ్వలేదు ఫోను. ఇప్పుడు దాకా మాట్లాడతాడు ఏంటన్నది అర్థం అవ్వదు. ఓ చేతి ఏరుతున్నాడు, ఎప్పటికి ఏరాలి ఏంటి? ఆ రొయ్యలు ఏరుతాం, గురకలు ఏరాలి. ఇక చూడండి ఎన్ని వాటికి ఎన్ని ఇస్తున్నాయి గురకలు, లైవ్ గురకలు. లైవ్ గురకలు కూడా ఎవరు వేసుకెళ్తలేదండి అవి. ఎందుకంటే లైవ్ గురకలు కూడా ఎవరు వేసుకెళ్తలేదు. చూడండి, నైట్ టైం వేస్తున్నాం వల. ఎందుకంటే నైట్ చేపలు గురకలు రావు అనుకున్నాం, కానీ నైట్ కూడా వచ్చేస్తున్నాయి ఈ గురకలు మేతకి. రొయ్య మేతకి అంత అలవాటు అయిపోయినాయండి. పదిహేను ఎకరాల చెరువు, ఈ ఇంచుమించు ఈ గురకే వస్తుంది ఎక్కువ. నాలుగు కేజీలు ఐదు కేజీలు రొయ్యలు వస్తే ఇవేమో పదిహేను కేజీలు పది కేజీలు అలా వస్తున్నాయండి రొయ్యలు. మరి అలా ఉంటే రైతు ఏం చేస్తాడు ఏంటన్నది కూడా ఏం పాలు పోతలేదు. ఇలా కూరలు తీసుకుని కూరలు తీసుకుంటున్నారు, పడేసి పడేస్తున్నారు. మళ్ళీ చిర్లు వేస్తారు, లైవ్కి ఏమో వేసుకెళ్తలేదు. రొయ్యల మీద తింటే దారిలో చచ్చిపోతున్నాయని వద్దంటున్నారు. అందుకని ఏం చేయాలి? కాతే ఓ బాధ, కాయిపోతే ఓ బాధ అండి. కాతేనేమో రేట్లు లేవు, రేట్లు ఉంటేనేమో రొయ్యి కాయదు. ఎలాగండి రైతు ఇంకా ఏం చేయాలి? కష్టపడేడు జీతగాడు కూలీడు ఏం చేయాలి? రైతులు ఏం చేస్తారు? వాళ్ళు బాగుంటే, రైతు బాగుంటేనే మేము బాగుంటామండి. ఎప్పుడు కూడా కూలి పని చేసేవాళ్ళు రైతు శుభ్రంగా ఉంటేనే మాకు పావలా ఇస్తారు. దాన్ని బట్టి మీరు కూడా ఆలోచించి బాలు ఎస్పీఆర్ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఈ పాలు కల్చరు రొయ్య గురించి చాలా వీడియోలు చేసాము. ఎలా చేస్తే ఎలా ఉంటుంది, ఎలా బాగుంటుంది అన్నదని చాలా చేస్తాం. ఇదిగో చూడండి, నైట్ టైము ఇదిగో వల వేస్తున్నాము. ఎందుకంటే మరి మామూలుగా మా ఎవరికో కావాలి, లేదంటే బయటికి వేస్తాకన్నా రాజుగారు వేరే వాళ్ళకి ఇవ్వాలని వేయమన్నారు. వల వేస్తున్నామండి. వల పొలాలు అయితే ప్రజెంట్ అలా వేస్తున్నాం. అదిగోండి వల వేసాము. అలా వల వేసుకుని అలా లాగుతున్నాం. అలాగే అర కేజీ కేజీ పడుతున్నాయి వల. చెరువు కూడా చూడండి, కలరు క్వాలిటీ చూడండి ఎలా ఉందో. ఇగో అక్కడ కూడా రొయ్యలు ఎగురుతున్నాయి. అవి ఎగిరినా మరి చేపలు పడిపోతాం. గురక కావచ్చు, గురక కంపల్సరీగా వచ్చేస్తుందండి. మీరు ఎప్పుడన్నా గురక కట్టరా ఉంటే మందు కొట్టుకుని కంపల్సరీగా వేసుకోండి రొయ్యలు. అంతే తప్ప గురకలు అయితే కనుక చాలా మోసపోతాం. కొట్టే మేత మూడొంతుల మేత ఇదే తినేద్దండి. మూడొంతుల మేత అదే తినేస్తుంది. ఒక వాటికి ఎన్ని గురకలు వస్తున్నాయో ఎన్ని లేదో చూడండి. నైట్ టైం కూడా అసలు night time ninety nine percent గురక రాకూడదు, చేప రాకూడదు. మరి నైట్ టైం కూడా అలా వచ్చేస్తున్నాయంటే ఇంకా ఏం చేస్తారు, ఏమి ఇది ఎలా ఉంటుంది, పొజిషన్ ఏంటన్నది ఏం పాలుపోతలేదు. ఆల్రెడీ మేము కూడా మేతలు ఆపేసామండి, కొడతలేదు. ఇది డిఏపికి అలవాటు అయిపోయింది. ఆ డిఏపి తింటుంది. ఇక మేత కూడా కొడతాం మానేసాం. ఈ రేట్లలో మేత మేపి ఏం మేపుతామండి, ఎలా మేపుతాం అసలు? మీరు కూడా అర్థం చేసుకుని ఈ వీడియోలు షేర్ చేయండి. రైతులు రేట్లు పెంచాలి. చేప రేటు లేదు, రొయ్యల రేటు లేదు. కూలోడికి జీతాలు ఇవ్వాలన్నా ఓనర్ ఇబ్బంది పడుతూ ఉంటాడు ఒకసారి. అలాంటివి కూడా గమనించి రైతు మిత్ర కింద మీరు రేట్లు పెంచాలని మీకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే రేట్లు లేకపోతే ఎలాగండి? ఇప్పుడు ఈ పొజిషన్ ఎలా ఉంది? ఒక రొయ్యలు, ఆ రొయ్యలు ఇవాళ ఊళ్ళో రెండు వేల ఇరవైలో కూడా ఇలాగే పొజిషన్ వచ్చి ఓనర్లు చాలామంది దెబ్బతిని లాస్ అయిపోయారు. అప్పుడు ఏదో లీజులు తీసుకున్న వాళ్ళు మరి ఏదో కొద్దిగా తగ్గించబట్టి సరిపోయింది. కానీ ఇప్పుడైతే ఎవరు తగ్గిస్తారు, ఎవరు తగ్గించరు. అలా ఉందండి పొజిషను. ఏంటంటే శుభ్రంగా రైతులు బాగుండాలి, కూలోడు బాగోవాలి. రైతు బాగుంటేనే కూలోడు బాగుంటారు. రైతు బాగుంటే పది మంది కూలి పని చెప్తారు. కాబట్టి రైతు ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండాలని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే ఆయన చెప్పే పది మంది అలాంటి రైతులు ఎంతమంది ఉంటే ఎంతమంది కూలి పని చెప్తారు అన్నది మీరు ఆలోచించండి. అందుకనే రేటు పెరిగితే దాన్ని బట్టి పొజిషన్ ఉంటుంది. ఇప్పుడు మా రాజుగారు మాకు ఎనీ టైం నలుగురికి డైలీ పని చెప్తారు. నలుగురు జీతగాళ్ళు ఉంటాం. అలాగా ఎంతమంది ఎలా బయట వాళ్ళే కానీ కూలోళ్ళు రాని ఎవరు రాని ఎంతమంది రైతులు ఎంతమంది జనాల్ని ఇంట్లో గెటన్ అవుతుంది అన్నది మీరు కూడా ఆలోచించండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఏరుతానే ఉన్నాం. టైం తొమ్మిది అయిపోతుంది. ఇంకా ఈ చిన్న గుడ్డు పెద్దది పెద్దదే ఉంది, చిన్నది చిన్నదే ఉంది. ఏట్లు ఏరాలో అర్థం అవుతలేదు మా వాళ్ళకి. లైట్లో గురకలు ఏరుతున్నారా? ఆ ఈ గురకలు కూడా నచ్చుతలేదండి మా వాళ్ళకి. అందుట్లో ఉన్న పెద్ద గురకలు ఇంకా పెద్ద గురకలు కావాలంటే ఏపుకుంటాయి.
వేపుకుంటాక అయ్యే బాగుంటాయి. చక్కగా కిండ్లేసి చేసుకుని ఇలా నూనెలో ఉప్పు కారం కలిపేసి అలా వేసి తీస్తే చాలా బాగుంటాయండి. ఓకే ఫ్రెండ్స్, మరి Balu S V R YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి.